శతక సాహితీ సరస్వతికి నమస్కారం. స్యందనవాజిదంత భట సంఘ సమేతు వినీల భూమి భృత్తుందిల దేహు సింహ నిభదోర్బలు శక్రముఖాఖిలామరాక్రందనకారి దివ్య శరగర్వితున్ అక్షకునొక్క గ్రుద్దుచే మ్రందగజేసినావు అతిమానము తావక శక్తి మారుతి. ఓ ఆంజనేయ స్వామి, స్యందన వాజిదంత భట సంఘ సమేతు, అక్షకుమారుడు రావణాసురుడి కుమారుడు, వాడు మహాగర్వంతో బలపరాక్రమములు కలిగినటువంటి గర్వముతో రథాల మీద అనేకులైనటువంటి సైనికులతో వచ్చాడు నీ పైకి యుద్ధానికి. స్యందన వాజిదంత భట సంఘ సమేతు, ఏనుగులతో గుర్రాలతో రథాలతో అనేకులైనటువంటి రాక్షస భటులతో వాడు ఒక్కసారిగా నీ మీదకు యుద్ధానికి వచ్చాడు. వాటన్నిటితో కూడుకున్నటువంటి ఆ మహావీరుణ్ణి, వాడు ఎటువంటి వాడు? వినీల భూమి భృత్తుందిల దేహు, వాడు ఈ భూమిపైన ఉన్నటువంటి మహా పరాక్రమవంతులైనటువంటి రాజులందరినీ కూడా జయించాడు. వాడు మహా నల్లని ఆకారము కలిగినటువంటి వాడు. సింహ నిభదోర్బలు, వాడు సింహ పరాక్రముడు. సింహం ఎలా అయితే లంఘిస్తుందో ఆ లాఘవం వాడిలో చాలా తీవ్రంగా అధికంగా ఉన్నది. సింహ నిభదోర్బలు శక్రముఖాఖిలామరాక్రందనకారి, ఇంద్రుడు మొదలైనటువంటి దేవతాగణములన్నిటికీ కూడా ఆక్రందనకారి, వారందరూ కూడా భయభ్రాంతులై వారందరూ కూడా భీతిల్లి అరుస్తూ పారిపోయే విధంగా చేసేటువంటి వాడు ఈ అక్షకుమారుడు. శక్రముఖాఖిలామరాక్రందనకారి దివ్య శరగర్వితు, వాడికి దివ్యాస్త్రములున్నాయి, ఆ దివ్యాస్త్రములు తనకున్నాయని గర్వించినటువంటి వాడు. అటువంటి అక్షకునొక్క గ్రుద్దుచే, అటువంటి ఆ అక్షకుమారుణ్ణి ఒక్క గుద్దుతో మ్రందగజేసినాడవు అతిమానము తావక శక్తి మారుతి.
అటువంటి మహాబల పరాక్రమములు కలిగి ఏనుగులు, గుర్రములు, రథములు మొదలైనటువంటి వాటితో అనేకులైన రాక్షసులందరినీ కలుపుకుని నీ పైకి యుద్ధానికి వస్తే ఎందరో రాజులని ఓడించినటువంటి వాడు, ఇంద్రుడు మొదలైనటువంటి దేవతలను, ఆ దేవతా గణములను కూడా భయభ్రాంతులను చేసి పారిపోయే విధంగా చేసినటువంటి వాడు, అనేక దివ్య శస్త్రాస్త్రములు తెలిసినటువంటి వాడు, వాటి ప్రయోగములు ఉపసంహారము తెలిసినటువంటి వాడు, అటువంటి మహాబల పరాక్రమశాలి అయినటువంటి అక్షకుణ్ణి ఒక్క గ్రుద్దుచే మ్రందగజేసినాడవు. వాణ్ణి ఒకే ఒక గుద్దుతో వాడు ఈ భూమి మీద పడేలాగా చేసావయ్యా. అతి మానము తావక శక్తి మారుతి. నీ యొక్క బల పరాక్రమములు, నీ యొక్క బాహుబలము కొలవటానికి శక్యం కాదయ్యా. అనంతమైనటువంటి శక్తి సంపన్నుడవు నీవు.